ീം മഹാകളി നമ കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോവിന്ദയു ഗോപീജന് ശ്രീകൃഷ്ണ നമോ നമോന്മ ജയ ഗുരു ഗുരുദത്തേ നമ ശിവാത്രേ നമോന്മ ആപദര ബഹത്തരം ദാതരംപദം ലോകാവിരാമം ശ്രീരാമം ഭൂയോ ഭൂയം ശ്രീരാമ രാമ രാമീതിനോരമ സഹസ്രനമ തയ ഗുരുദത്തേ ശ്രീമാത്രേ നമോന്മ യൂട്യൂബ് നമസ്കാരം നമസ്കാരമേണ്ടി నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాసు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వక్షేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్య గ్రహ యొక్క సంచారం మేరకు అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీద అంతా కూడా ఈ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభపరితమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవ శాతం మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఇది ఒక ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మజాతకంలో ఏముంది అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మజాతకంలో అంతా కూడా విశ్లేషణ చేసుకొని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే జ్యోతిష్యాన్నంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారో మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహార అర్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వల్లకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా గ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్న సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం అష్టేశ్వరి యోగము అఖండమైన సుఖ జీవితం జీవించడానికి భోగ బాధ్యమైన సుఖ జీవితం గృహయోగము వస్తు యోగము వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహయోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్ర అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వర్యోగము యోగం కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా మీరు చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా యోగము ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుంటే కనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియో అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వాసాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మేషరాజి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసిన సూర్యభగవానుడు అంతా కూడా కేతుగ్రహంతో కలిసి ఉంటున్నారు కావున ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక మేషరాజిలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క విశ్వసంలో మీకు అంతా కూడా ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం విపరీతంగా ఉంటుంది ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వక్రగతిలో శనీశ్వరుడు సంచారం చేయడం మరియు ఇక్కడ శనిశ్వర సంచారం అంతా కూడా మిశ్రమైన ఫలితాలకే ఇచ్చు ఇస్తూ ఉండడం ప్రధానంగా చూసుకుంటే మిశ్రమైన ఫలితాలు ఏ రకంగా ఉంటాయి శ్రమతో కొట్టిన సంపాదన ఆర్థిక ఇబ్బందులు కానీ అధికంగా ఉంటే కానీ ధనాదాయం పెరగడానికి కానీ ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఆకస్మిక ధనలాభం వస్తుంది కానీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంది ఇటువంటి ఇబ్బందులు అంతా కూడా సందిగ్ధమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎటువంటి పరిష్కారాన్ని ఆశరించాలి మేషరాజి జాతకులంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా కడ్గవాల స్తోత్ర పఠనం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్యాయ నమ మిత్రాయనమ మిత్రాయనమా పూషాయనమ పూషాయనమా ప్రచండ తీసీనమా ఆరోగ్య కృతీయ సర్వలోకపితామహన్మ మార్తాండాయనమ భావనవే నమః ఆదిత్యాయ నమః ఇటువంటి నామాలతోటి ప్రతినించం కూడా సూర్యనారాయణ స్వామికి నమస్కార పిరియడ్ కావున నమస్కారాలంతా కూడా చేయండి తద్వారా సూర్య నమస్కారాలు ఆచరించిన వాళ్ళకి అష్టైశ్వరి యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆ సవిత్ర సుబ్రమ స్వామి అనుగ్రహం మేరకు మీరంతా కూడా ఈ జపాని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రతినిత్యం కూడా మీరు శనీశ్వరుడు ప్రీతికరంగా నలము దానం చేసుకోవడం వల్ల ఏల్నాటి శని ప్రభావం నుంచి బయటపడతారు తద్వారా మీకు శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఇక్కడ కేతుకు ప్రీతికరంగా పంచమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కావున కేతుకి ప్రీతికరంగా మీరంతా కూడా ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలు గోమాతకు సమర్పించడం కాని విశేషంగా కేతుగ్రహ అనుగ్రహం మేరకు మీరంతా కూడా గణపతి ఆరాధన గరికతోటి పూజ చేసుకోవడం వల్ల అఖండమైన పంచ ఫలితాలు పొందుతారు యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుగుతుంది మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆగస్టు నెలలో అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటారు ప్రధానంగా వ్యాపారస్తులు నూరుతన వ్యాపారాలంతా కూడా పెట్టుబడులు పెట్టుకోవడానికి అంతా కూడా ప్రయత్నం చేస్తుంటారు గాన శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క మేషరాశి జాతకులు ప్రధానంగా ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ వారి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు గోమాత సేవని ఆచరించుకోవడం వల్ల మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాతక ప్రీతికరంగా పచ్చిక తలగమడి గ్రాసము తోటకూర గాని గోంగూర గాని గోమాతక సమర్పించండి రాజయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం కోసం ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు జపాని ఆచరించి ఏదైనా మంచి పని కోసం మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల అష్టేశ్వరి యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమత్రీ నమ మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన ప్రియ ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకుహంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముండ్రాళ్ళ విధానం చేయడం ముడ్రాళ్లతో అచ్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్లచిల్లెడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్షాసం తోటి చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధంతో అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే గనక తమపీ కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా శివప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామాల యజ్ఞాధికృతులు తీసుకోవడం వాళ్ళకి రాజయోగం ఇస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఒక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గమ్ గణపతయే నమహ నామాన్ అంతా కూడా జపాన్ని ఆచరించండి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాసవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజీకం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై ఒక ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమహ త్రీ నమః